నేను Nikhil are very good friends. So మీరు ఎడిట్ చేసేటప్పుడు ఆ, ప్రతి ఒక్కరి.
Nikhil నేను వెరీ గుడ్ ఫ్రెండ్స్. మా ఇద్దరి గురించి చాలామంది చాలా విధాలుగా ఎడిట్ చేసి ఏదేదో పోస్ట్ చేస్తున్నారు. కానీ మీరు అలా చేసే ముందు కొంచెం ఆలోచించండి. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే మంచిది. నేను ప్రేరణ, నేను పృథ్వీ ఏ విధంగా అయితే బెస్ట్ ఫ్రెండ్సో, మా గురించి మీరు ఏ విధంగా అయితే వీడియోలు చేస్తున్నారో అదేవిధంగా నిఖిల్ గురించి నా గురించి కూడా చేయండి. అంతేగాని ఉన్నది లేనిది కల్పించి వీడియోలు చేస్తూ వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయకండి అంటూ యష్మీ రిక్వెస్ట్ చేసింది. అయితే బిగ్ బాస్ హౌస్లో కూడా నిఖిల్ కావ్యాల బ్రేకప్ల గురించి తెలిసిన తర్వాత యష్మీ నిఖిల్ ఇష్టపడిన తర్వాత కావ్యపై నిఖిల్కున్న అభిప్రాయాన్ని చెప్పినప్పుడు యష్మీ దూరంగానే ఉంటూ వచ్చింది. అప్పటి నుంచి కూడా యష్మీ నిఖిల్ తన బెస్ట్ ఫ్రెండ్ అని, నిఖిల్ నేను ఎప్పటికీ ఫ్రెండ్స్ అని చెప్తూనుంది. కానీ చాలామంది నిఖిల్ యష్మీ పేరు బాగుంటుందని వీడియోలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు యష్మీ రిక్వెస్ట్ మేరకు ఇక మీదటైనా నిఖిల్ యష్మీ పేరు బాగుంటుందని వీళ్ళిద్దరూ కలవాలని వీడియోలు చేయడం ఆపుతారేమో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.